Hi friends, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. మా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఫ్యాన్ మనం స్టాండ్ ఫ్యాన్ని చూడండి ఫ్రెండ్స్, ఎంత దుమ్ము పట్టిందో బూజు బట్టి. ఈ ఫ్యాన్ని మనం మన ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి కావాల్సింది బనియన్ క్లాత్, మెత్తటి క్లాత్ ఉంటే చాలు friends. Cutting blade, screw driver, ఒక టెస్ట్ ఉంటే పని అయిపోయింది ఫ్రెండ్స్. మనం జల్లిని వడదీసి క్లీనింగ్ చేసే విధానం మీకు చెప్తాను ఫ్రెండ్స్. మీరు మీ ఇంట్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం బజారు పోయి షాపుల్లో పోయి చేపియాలని పని లేదు ఫ్రెండ్స్. మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు. ఫస్ట్ ఈ జల్లెడిని మనం వడదీయాలి ఫ్రెండ్స్. ఇట్రా అబ్బాయి, ఇది పట్టుకోమ్మా. చూసారా ఫ్రెండ్స్ ఎంత దుమ్ముగా ఉందో. ఈ రెక్కల్ని స్క్రూ డ్రైవర్ పెట్టి ఓపెన్ చేసుకోవాలి. నేను అబ్బాయి అర్థం అవుతుందా? ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. చూసారా దారాలు ఎట్లా చుట్టుకుపోయినాయో. మన ఇంట్లోనే మనమే చేసుకోవచ్చు. స్టాండ్ ఫ్యాన్ సర్వీసింగ్ చేసుకోవచ్చు. ఇట్లా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకుందాం. పద పట్టుకో బాయ్. దా. పది రూపాయల సర్ఫ్ ఎక్సెల్ సబ్బు ఫ్రెండ్స్. ఈ సబ్బు ఉంటే మనం శుభ్రం చేసుకోవచ్చు. మన ఫ్యాన్ని మన ఇంట్లోనే శుభ్రపరచుకోవచ్చు. కొద్ది వాటర్ తడుపుకొని చూసారా ఫ్రెండ్స్ ఎంత దుమ్ము దుమ్ముగా ఉందో. ఇదిగోండి చూసారా? చూసా అబ్బాయి, ఇట్టా మనం శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. కొత్త ఫ్యాన్ లాగా వచ్చేసింది. ఫ్యాన్ కొత్తదే, ఒక ఐదు ఆరు నెలలు అయింది ఫ్రెండ్స్. చూసారా? ఇదిగో ఈ దోమల రక్తం అవన్నీ పడ్డాయి, దీని మీద మరకలు పడ్డాయి. చూసారా ఎంత క్లీన్ అయిపోతుందో చూడండి. అటుంది అటుంది ఫ్రెండ్స్, బాగుందా? ఇట్ట మనం శుభ్రంగా రెక్క బెండిపోకుండా ఇదిగో ఈ చేతి మీద ఇట్ట బ్యాలెన్స్ పెట్టుకోవాలి. సపోర్ట్ పెట్టుకుని శుభ్రంగా కొద్దిగా అదుముకొని ఇది ఇట్లా క్లీన్ చేసుకోవాలి. నేనా బాయ్ అర్థమవుతుందా? ఇట్ట మన ఇంట్లో మనమే ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు.
అయితే రెక్క మాత్రం అరిచేతి ఇక్కడ బెండ్ బెండ్ రాకుండా ఇటు పట్టుకోవాలి. ఏం అబ్బాయి అర్థమవుతుందా? ఇట్లా రెక్కను చూపి అబ్బాయి, రెక్క క్లీన్ చేస్తున్నానని చూపి. ఇట్లా శుభ్రంగా కొద్దిగా సబ్బు అదిమేసి ఇట్లా రుద్దితే సరిపోయింది. అయితే కాటన్ గుడ్డ వాడాలి ఫ్రెండ్స్. మామూలు సిల్క్ వాడితే మాత్రం గీతలు పడతాయి. బెండు పోకుండా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. కాటన్ గుడ్డ కంపల్సరీ తప్పనిసరి కాటన్ గుడ్డే వాడాలి. సిల్క్ గుడ్డ వాడితే ఏంటంటే గీతలు పడతాయి. ఏ అమ్మాయి నువ్వు కూడా ఇట్లా చేసుకో, మీ ఇంటికాడే నువ్వే ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. మనం బజారు పోయి షాపులు పోయి చేపించాల్సిన పని లేదు, మన ఇంటికాడ మనమే చేసుకోవచ్చు. సరేనా? నేను అర్థమవుతుందా? ఇది చూడండి ఫ్రెండ్స్ ఎట్టుంది రెక్క, కొత్తగా వాళ్ళ. ఓకే, ఇట్లాగే ఈ జల్లెన్ని కూడా ఇట్లాగే కడగాలి. ఏందబ్బాయి అర్థమవుతుందా నీకు? ఇగో ఇట్ట ఎంత పది పదిహేను నిమిషాలు మన ఇంట్లోనే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు,
ఈజీ ఫ్రెండ్స్,
ఈజీగా చేసుకోవచ్చు. అయితే మీరు సబ్బు మాత్రం సర్ఫ్ ఎక్సెల్ సబ్బు కానీ వాడితే బ్రహ్మాండంగా క్లీన్ అయిపోయింది.
కొత్త కనిపించింది.
ఏం లేదు, మన దగ్గర స్క్రూ డ్రైవరు, కటింగ్ బేరు, టెస్టర్ ఈ మూడు ఉంటే చాలు, మన ఇంట్లోనే మనమే క్లీన్ చేసుకోవచ్చు దాన్ని. ఈ రింగు కడిగేటప్పుడు జాగ్రత్తగా చిన్నగా చదివి అట్టంటే చాలు, కడిగేస్తే శుభ్రం శుభ్రంగా వచ్చేసిద్ది. అది వచ్చా ఇప్పుడు నీళ్ళు పోసేసాం అనుకోండి, శుభ్రంగా వచ్చేసిద్ది.
ఇది పొడి గుడ్డ చూసారా, బనీన్ క్లాత్, మెత్తటి గుడ్డ ఇట శుభ్రంగా తుడుచుకోవాలి. జల్లెడ కూడా ఇట్లా నీట్గా తుడుచుకొని నీళ్ళు లేకుండా చెమ్మ లేకుండా నీట్గా తుడుచుకోవాలి. చూడండి ఎంత ఎట్లా ఉంది చూడండి, బ్రహ్మాండం వల్ల. ఇట్లా కడుక్కోండి, సర్ఫ్ సబ్బు పెట్టి కడుక్కొని నీట్గా శుద్ధంగా ఇది చేసుకుంటే కొత్త రెక్కల్లాగా వచ్చేస్తుంది. జల్లెండి కూడా కొద్దిగా, ఎందుకంటే మోటార్ ఉండేది కాబట్టి వాటర్ పడితే మళ్ళీ ఇబ్బంది అని చెప్పి తుడిచేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా తుడుచుకోండి. బ్రష్ ఉంటే బ్రష్ పెట్టి క్లీన్ ఏం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అమ్మా కొద్దిగా చూపి అమ్మా, ఇదిగో చూపి, జూమ్ చేసి చూపి. ఇట్లా గాడు ఉండిద్ది ఫ్రెండ్స్. ఈ గాడిలో ఇదిగో ఈ స్క్రూ చూసారా, ఆ గాడిలో పెట్టి బిగియాలి అంతే. పెద్ద పని ఏం లేదు, మీ ఇంట్లో మీరే చేసుకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. గట్టిగా బిగించేస్తే సరిపోయింది ఆ ఘాట్లో. దీన్ని మాత్రం టెస్ట్ ఉపయోగించాలి ఫ్రెండ్స్, స్క్రూ పట్టదు. ఇదిగోండి గాల్లో ఇట్లా పెట్టేసి కొద్దిగా టైట్ చేసుకుని, ఇదిగోండి ఫ్రెండ్స్ ఓరియంట్ పేరు చూసారా, ఇది సెంటర్ రావాలి కరెక్ట్గా. సెంటర్ పెట్టుకుని మనం అట్లా బిగించుకోవాలి, సరిపోయింది. రన్నింగ్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
చూసారా, ఇట్లా మన ఇంట్లోనే మనం ఫ్యాన్ క్లీన్ చేసుకోవచ్చు. చూసారా, శబ్దం గిబ్దం ఏం లేదు. ఇట్లా క్లీన్ చేసుకుంటే శుద్ధంగా ఉంటుంది. మనం మెకానిక్ షాప్ పోవాల్సిన పని లేదు, మన ఇంట్లో మనమే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లా మీ ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు friends. Fan screw driver, cutting blade, ఒక టెస్టరు, కాటన్ క్లాత్ ఉంటే సరిపోయింది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.